హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కేక్ ఎందుకు కట్ చేస్తున్నా అంటే 500 సబ్స్క్రైబర్స్ అయినందుకు కట్ చేస్తున్నానండి. కేక్ కటింగ్ అయిన తర్వాత మొత్తం చెప్తాను నేనైతే. 500 సబ్స్క్రైబర్స్ అయినందుకు కేక్ కటింగ్ చేస్తున్నానండి. త్వరలో ఇంకా 1K 2K కావాలని కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ ఇంకా ఇంకా కావాలి, మా ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నానండి. సబ్స్క్రైబర్స్ చూపిన్నాను, అదిగో చూడండి సబ్స్క్రైబర్స్ 500 దాటారండి. ఇంకా ముందుకు ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంతవరకే నాకు ఎవరు సపోర్ట్ అయితే లేదు, కానీ నేను స్వతహా ముందుకు వెళ్తున్న ఛానల్ని, నా ఛానల్ ఇంకా ముందుకు తీసుకుపోవాలి, మమ్మల్ని అందరూ సపోర్ట్ చేయాలి, నా బిజినెస్ని కూడా ఇంకా సపోర్ట్ చేయాలి, ఆన్లైన్లో పెట్టాలని కోరుకుంటున్నానండి. ఓకేనా? మరి త్వరలో ఇంకా 1K 2Kకి కేక్ కట్ చేయాలని కోరుకుంటున్నాను. అది మీ చేతుల్లోనే ఉందండి. అండి ఇంతవరకు 500 సబ్స్క్రైబర్స్ మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళకు కూడా మెనీ మెనీ thanks అండి. ఇంతవరకు సబ్స్క్రైబర్ని ముందుకు వచ్చినందుకు ఇంకా ముందుకు తీసుకెళ్ళాలా, వాళ్ళ సపోర్ట్ నుంచి ఇంకా ముందుకు వెళ్ళాలా, మా ఛానల్ ఇంకాస్త ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే 500కి కేక్ కటింగ్ చేస్తున్నా. త్వరలో 1K 2K కూడా కోయాలని కోరుకుంటున్నానండి.
ఇది చాలు నాకు.
ఓకేనా? మరి మేమైతే ఇంకా త్వరలో 1K 2K కూడా సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటాం. నువ్వు ఓకేనా? మరి త్వరలో ఇంకా 1K 2K కూడా కేక్ కోయాలని మీ సపోర్ట్ ఇంకా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా? మరి మా ఛానల్కి ఎప్పుడు మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నానండి. ఓకేనా? బాయ్. Please subscribe.